ఇంతకుముందు మీరు మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లలని హోంవర్క్ వరకు చేయటంలోనే వాళ్ళతో ఇంటిమేసీ ఉన్నాము అనుకుంటున్నారు అని అంటున్నారు. అసలు పిల్లలకు హోంవర్క్ అవసరమా? ఒకవేళ అవసరమైతే ఏమే వరకు హోంవర్క్ ఉండాలి?
That is a good question. నిన్న నేను ఒక క్లయింట్ ఒక అబ్బాయిని తీసుకొచ్చారు పేరెంట్స్ కౌన్సిలింగ్ కోసం. ఒక కార్పొరేట్ కాలేజీలో 10th class చదువుతున్నాడు. మామూలుగా ఈ షెడ్యూల్ ఏంటని అడుగుతా, 3:30కి లేపుతారట మార్నింగ్.
3:30కి?
3:30కి లేపుతారు మార్నింగ్. 3:30 to 9:30 వరకు నడుస్తాయి.
మార్నింగ్ 9:30 వరకు, నైట్ 9:30 వరకు.
నైట్ 9:30 వరకు. 3:30 to 9:30.
అంటే ఎర్లీ మార్నింగ్ 3:30 నుండి మళ్ళీ రాత్రి 9:30 వరకు.
3:30 to 5:30 ready అవ్వడానికి దానికి 2 అవర్స్. ఎందుకంటే రూమ్లో 10 మంది ఉంటారు, వాష్రూమ్ తక్కువ ఉంటాయి కాబట్టి టైం ఎక్కువ పడుతుంది.
తక్కువ ఉంటాయి కాబట్టి.
సరే, వీళ్ళు 5:30 బయలుదేరి వెళ్ళిపోవాలి రెడీ అయిపోయి. 5:30 to 7:30 study hours, 7:30 to 8:30 break, బ్రేక్ఫాస్ట్కి. మళ్ళీ 8:30 నుంచి 1 వరకు క్లాసెస్, మళ్ళీ 1 to 1:40 మాత్రమే, 40 మినిట్స్ మాత్రమే లంచ్. మళ్ళీ 1:42 నుంచి మళ్ళీ 5:30 వరకు క్లాసెస్, 5:30 6:30 మాత్రం ఒక 1 అవర్ బ్రేక్ ఇస్తారట. మళ్ళీ 6:30 నుంచి 8:30 వరకు స్టడీ అవర్స్, 8:30 9:30 డిన్నర్, 9:30 పడుకోవాలి. ఇందులో పిల్లాడికి అసలు రిలాక్సేషన్ ఎక్కడ, ఎంటర్టైన్మెంట్ ఎక్కడ, గేమ్స్ ఎక్కడ, బాడీకి ఎక్కడ ఏముంటుంది? ఇదంతా హోంవర్కే కదా. మోరోవర్ 10th class చదువుతున్న పిల్లోడు రేపు ఆగస్టుకి సిలబస్ అయిపోతుందంట. ఆగస్టు సిలబస్ అయిపోతుంది, ఇంకా సెప్టెంబర్ నుంచి రోజు ఎగ్జామ్ అంట.
అంతే.
చదువు అనే దాన్ని ఒక శిక్షగా మార్చేశారు. వాళ్ళ బాబు చెప్తున్నాడు, 7th క్లాస్లో అంటే రెండో బాబు 7th class పిల్లాడు, వాడు 6:30 మొదలు పెడితే హోంవర్క్ 9:30 అవుతుందంట. అప్పటికి కాదని వాడు ఏడుస్తుంటే వాళ్ళ అమ్మ హెల్ప్ చేస్తాట.
Homework 3 hours homework.
3 hours homework. అప్పటికి కూడా కాకపోతే వాళ్ళ అమ్మ హెల్ప్ చేస్తాట కొన్ని. సో హోంవర్క్ ఎంత ఉండాలి అని అంటే, హోంవర్క్ ఇవ్వడంలో పిల్లల యొక్క క్రిటికల్ థింకింగ్ని, ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని, క్రియేటివిటీని పెంచేలాంటి హోంవర్క్ ఉండాలి తప్ప రోట్ లెర్నింగ్ లాంటి హోంవర్క్ ఉండకూడదు. లేబర్ జాబ్ చేసే హోంవర్క్ అనేది ఉండకూడదు. ఫస్ట్ పాయింట్, టీచర్కి ఆ జ్ఞానం ఉండాలి. చాలా మంది టీచర్స్ ఆ జ్ఞానం ఉండదు. ఆ జ్ఞానంతో హోంవర్క్ ఇవ్వాలి ఒకటి. రెండోది, హోంవర్క్ ఒక చిన్న ప్రిన్సిపల్ ఉందండి. Class into 10 minutes. First class అయితే first class into 10 minutes, fifth class అనుకోండి 5 into 10 50 minutes, sixth class 6 into 10 60 minutes, అంతే ఉండాలి హోంవర్క్.
ఓహో,
10th class 10 into 10 అంటే 100 minutes, 1.5 hour అంతే.
అంతే.
అంతకంటే ఉండకూడదు హోంవర్క్. అది కరెక్ట్గా 10 అంత హోంవర్క్ ఉంటే అది హెల్దీ హోంవర్క్.
Class into 10.
ఆ హోంవర్క్ కూడా వాళ్ళల్లో థింకింగ్ని పెంచేదిలాగా ఉండాలి. పై చూసి కింద రాయి, కింద చూసి పైకి రాయి, టెక్స్ట్ బుక్లో చూసి నోట్స్లో రాయి, ఇది కాదు హోంవర్క్. ఒక టెక్స్ట్ బుక్లో ఒక లెసన్ చెప్పిన తర్వాత ఇట్లా మార్క్ చేసి రాయమంటే చూసి రాస్తారు అంతే. అది హోంవర్క్ కానే కాదు, అది రోట్ లెర్నింగ్ మెథడ్. అది కాదు కావాల్సింది. ఓకే, ఈరోజు లెసన్ చదివా కదా, లెసన్లో ఇవి క్వశ్చన్స్, ఇది మీకు ఆన్సర్ ప్రిపేర్ చేసుకోండి అని చెప్పాలి. వాడు శక్తి వాడు ఉపయోగిస్తాడు.
Yes, yes to think.
He has to think to create the answer. He will create his own answer.
Yes.
It may be right or wrong, that is different. అటువంటి హోంవర్క్ ఇవ్వాలి. కానీ చాలా స్కూల్స్లో, పెద్ద పెద్ద స్కూల్స్లో కూడా అటువంటి హోంవర్క్ ఎంకరేజ్ చేయరు. ఈవెన్ ఎవరైనా పిల్లలు సొంతగా ఆలోచించి సొంతగా ఆన్సర్ రాసినా కానీ అది తప్పని చెప్పే టీచర్స్ ఉన్నారు. వాళ్ళు ఏమైతే చెప్పారో ఆ ఆన్సరే రాయాలి ఎగ్జామ్స్లో, అప్పుడే మార్కులు ఇస్తారు. ఏ మాత్రం కొంచెం అటు ఇటు అయినా కానీ అటువంటి టీచర్స్ ఉన్నారు.
వారు
కాబట్టి హోంవర్క్ మంచిది, అయితే అది హెల్దీ హోంవర్క్ అయి ఉండాలి. పిల్లల యొక్క క్రియేటివిటీని, క్రిటికల్ థింకింగ్ని పెంచేది ఉండాలి.
పెంచేదై ఉండాలి.